మిత్రులారా, హరీశ్వరరావు విలేకరుల సమావేశంలో ఏమంటుండంటే, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా పెండింగ్ ఉన్న విషయాలు ఆంధ్రప్రదేశ్కు మనకు తేల్చుకున్నట్టున్నాయి. భద్రాచలం రామ మందిరంకు సంబంధించిన, అంటే ఆ ఖమ్మంకు సంబంధించిన 7 మండలాలు పెండింగ్లు ఉన్నాయి, అవి అటే ఉన్నాయి. దాని గురించి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో మాట్లాడాలి, ఆయన సహచరుడు చంద్రబాబు నాయుడు అని హరీశ్వరరావు చెప్తున్నాడు. మిత్రులారా, ఈ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది 10 సంవత్సరాలు అవుతుంది. వాస్తవానికి 10 సంవత్సరాల లోపల బస్సులే కానీ ఆస్తులు పాస్తులు ఏమేమి ఉన్నాయి ఈ 10 సంవత్సరాల లోపల ఏర్పాట్లు చేసుకోవాలి. ఒకటి, ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ ఏం బీకిండని మిమ్మల్ని మేము అడుగుతున్నాం, మీరు ఎందుకు చేయలేదు? ఇవాళ మా ముఖ్యమంత్రిని పట్టుకొని అంటున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు నీ సహచరుడు అని చెప్తున్నావు. ఒకటి. ఇంకోటి నువ్వేమంటున్నావు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు బిల్లు పెడితే కాంగ్రెస్ వాళ్ళు మద్దతు, మళ్ళీ మేము పెడితేనే అది వచ్చింది తెలంగాణ. ఆ దినం కేసీఆర్ పార్లమెంట్లో లేకుండే కదా, తెల్లారి పాస్ కాగానే ఉరికొచ్చి ఓ అని దుంకులాడుతున్నాడు. కాంగ్రెస్ వాళ్ళే పాస్ చేయించారు ఆ బిల్లు. మళ్ళీ నువ్వు ఏడున్నావని అప్పుడు మీరు ఇంకా చెప్తున్నావు మీరే చేసిరని, విన్నావా? రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు సహచరుడు అని అంటున్నావు. మీరేమో 10 సంవత్సరాలలో ఉన్నారు, ఎక్కడ తెలిసలే. ఒకటి. రెండోది, జగన్ను ఇంట్లోకి పిలిపించుకుర్రు మీరు, మీకు మిక్కిలి స్నేహితుడు. జగన్కు ఇంట్లో పిలిచి పట్టుబట్టలు పెట్టిర్రు మీరు, జగన్ భార్యకు పట్టు చీరలు పెట్టిర్రు మీరు, మంచిగా భోజనాలు ఏర్పాటు చేసి మాట్లాడిర్రు, గంటల కొద్దీ అందరి ఇంట్లో పోటీలు దిగిర్రు, అన్ని కథలు చేసిర్రు మీరు. విన్నారా? మళ్ళా మీదికెంచి చంద్రబాబు నాయుడు మాటలన్నీ టేపు చేసి జగన్కి పంపించిర్రు మీరు. మళ్ళీ ఈ 7 మండలాల గురించి మీరు ఎందుకు అడగలేదని మిమ్మల్ని మేము అడుగుతున్నాం, ఇప్పుడు మాకు చెప్పుర్రి. 7 మండలాలు భద్రాచలంవి ఉన్నాయని అంటారు కదా, మళ్ళీ మీరు ఎందుకు అడగలేదు? జగను మీరు పసుపు బొట్లు ఇచ్చుకుర్రు, ఒకరికొకరు ఇంట్లో ఇచ్చుకొని పట్టుబట్టలు పెట్టుకున్నారు, భోజనాలు చేసిర్రు, అన్నీ అయినాయి మీ కథలు. మరి మీరు ఎందుకు తేల్చలేదు? ఒక లెక్క చూస్తే ఏర్పడ్డప్పుడు ఈ 10 సంవత్సరాల టైం ఇచ్చారు, ఈ 10 సంవత్సరాలలో ఏర్పడాలి. మరి ఎందుకు ఏర్పడలే? మీరు ఎందుకు మాట్లాడలేదు జగన్తోనని అడుగుతున్నాం. మాకంటే ఇంకెక్కువ మీకు దగ్గరనే ఉండే కదా జగన్.
మొన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఏమన్నాడు? ఇంకా 60 కార్పొరేషన్లు పెండింగ్ ఉన్నాయి, అవి తేల్చుకునేడుతున్నది అని అన్నాడు. అందులో ఆర్టీసీ పేరు కూడా తీసుకున్నాడు. కావాలంటే వీడియో చూసి చూసుకో, లేదంటే నేను చూపెడతా. ఎప్పుడైతే ఆస్తులు పాస్తులు అన్నీ పెండింగ్లు ఉన్నప్పుడు మీరు పెట్టిన పథకాలకు, మీరు పెట్టిన అప్పుల గురించి జూబ్లీ బస్ స్టాండ్ గిరిపెట్టిర్రు, రాణిగంజ్ బస్ స్టాండ్ గిరిపెట్టిర్రు, ఆర్టీసీ ముషీరాబాద్ మెకానిక్ షెడ్లు బిల్డింగ్లు అన్నీ గిరివి పెట్టిర్రు మీరు. మళ్ళీ ఎట్లా పెట్టిర్రు రాబోయ్? ఎప్పుడైతే మొత్తం 10 సంవత్సరాలు మన లెక్కలు పొక్కలు ఏం తెలియలేదు ఆంధ్రప్రదేశ్కు మనకు, ఇవన్నీ పెట్టిర్రు మీరు. ఇవాళ ఏమంటారు? ఏడు మండలాలు తేల్చురు అంటారు. మనం మీకు యాదరాలే 10 సంవత్సరాలకించి ఓ లెక్క చూస్తే 10 సంవత్సరాల లోపల ఇవన్నీ ఏడాపాడ అన్నీ ఖతం చేసుకోవాలి.